Jeevanajyothi.
Subrahmanyam గారు, అతిమూత్ర వ్యాధి నివారణకు యోగాలో ఉన్న పరిష్కార మార్గాలేమిటో వివరిస్తారండి.
యోగాలో పరివృత్త ద్విపాద శీర్షాసనం, ద్విహస్త పీడన బద్ధ కోణాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది. వీటిని నిత్యం సాధన చేస్తున్నట్లయితే అతిమూత్ర వ్యాధి సమస్య రాకుండా ఉంటుంది, వచ్చినా సరే తగ్గిపోతుంది.
ఈ ప్రక్రియల్ని యోగ బ్రహ్మ శ్రీ దండు సత్యనారాయణరాజు గారు చేసి చూపిస్తారు. మనము చూద్దాం.
పరివృత్త ద్విపాద శీర్షాసనం. ఈ ఆసనం సాధన చేయటానికి ముందుగా మోకాళ్ళు చేతులపై ముందుకు వంగుతూ తలను కిందకి తీసుకొని వస్తూ జోడించి ఉన్న రెండు చేతుల వద్ద నేలపై ఆంచి మోకాళ్లను నెమ్మదిగా పైకెత్తుతూ పాదాలను కూడా పైకెత్తి నిటారుగా ఉంచాలి. ఇప్పుడు ఎడమ కాలును కుడివైపుగా కిందకి దించుతూ నేలకు సమాంతరంగా ఉంచాలి. కుడి కాలును వీలైనంతగా ఎడమవైపు పోనిచ్చి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి ఎడమ కాలును కుడి కాలును యథాస్థానంలో నిటారుగా ఉంచాలి. తరువాత కుడి కాలును ఎడమవైపుగా దించుతూ నేలకు సమాంతరంగా ఉంచి ఎడమ కాలును వీలైనంతగా కుడివైపుకు పోనిచ్చి ఉంచాలి. ఇప్పుడు కూడా శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో కూడా ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా కాళ్లను యథాస్థానానికి తీసుకురావాలి. ఇలా ఈ ఆసనం రెండు పక్కలా 3 నుంచి 6 సార్లు సాధన చెయ్యవచ్చు.
రెండవ ప్రక్రియ ద్విహస్తపీడన బద్ధ కోణాసనం. ఈ ఆసనం సాధన చేయటానికి ముందుగా పద్మాసనం లేదా సుఖాసనంలో సౌకర్యవంతంగా కూర్చోవాలి. తరువాత కాళ్ళు రెండింటినీ ముందుకు చాచి రెండు పాదాలను ఒకదానికి ఒకటి ఆంచి శరీరానికి దగ్గరగా తీసుకురావాలి. ఇప్పుడు తలను నెమ్మదిగా కిందకి తీసుకొని వస్తూ నుదురు నేలకు ఆంచే యత్నం చేయాలి. ఎడమ చేతిని ఎడమ మోకాలిపైన, కుడి చేతిని కుడి మోకాలుపైన ఉంచి శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. ఇలా ఈ ఆసనం రోజూ 5 నుంచి 10 సార్లు సాధన చెయ్యవచ్చు. పరివృత్త ద్విపాద శీర్షాసనం, ద్విహస్త పీడన బద్ధ కోణాసనం సాధన చెయ్యటం ద్వారా అతిమూత్ర సమస్యను నివారించుకోవచ్చు.
Jeevanajyothi.